ప్రతిరోజు సామెతలలో సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు మృదువైన మాట క్రోధము నొప్పించు మాట కోపమును రేపును జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును బుద్ధిహీనుల నోరు వాక్యములు కుమ్మరించును ఎహోవా కనులు ప్రతి స్థలము మీద ఉండును చెడ్డవారిని మంచివారిని సాత్వికమైన నాలుక జీవవృక్షము దానిలో కుటిలతై ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును మూడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును లోబడి వాడు బుద్ధిమంతుడగును నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు భక్తిహీనులు అర్పించు బలు యహోవాకు హేయములు యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము భక్తిహీనుల మార్గము యహోవాకు హేయము నీతును అనుసరించువాని ఆయన ప్రేమించును మార్గము విడిచిన వానికి కఠిన శిక్ష కలుగును గదింపును ద్వేషించువారు మరణము నొందుదురు పాతాలమును అగాధ కోపమును యహోవాకు కనబడుచున్నవి నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనబడును కదా అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు వాడు జ్ఞానుల యొక్కకు వెళ్ళడు సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెదకును బుద్ధిహీనులు మూఢత్వము భుజించెదరు బాధపడువాని దినములన్నీ శ్రమకరములు సంతోష హృదయనికి నిత్యము విందు కలుగును నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండు కంటే అందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి మేలు పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు కోపోద్రేకి యగువాడు కలహము రేపును దీర్ఘశాంతుడు వివాదము ననిచివేయును సోమరి మార్గము ముల్లకంచే యథార్థవంతుల త్రోవ రాజమార్గము జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును బుద్ధి వానికి మూఢత సంతోషకరము వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును ఆలోచన చెప్పువారు లేనిచోట ఉద్దేశములు వ్యర్థమగును ఆలోచన చెప్పువారు హుమందియున్న ఎడల ఉద్దేశములు దృఢపడును సరిగా ఇచ్చిన వానికి దాని దానివలన సంతోషము పుట్టును సంయోచితమైన మాట ఎంత మనోహరము క్రిందనున్న పాతాలమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున పోవున గర్విష్ఠుల ఇల్లు ఎహోవా పెరిగివేయును విధవరాలి పులిమేరను ఆయన స్థాపించును దురాలోచనలు ఎహోవాకు హేయములు దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు లోభి తన ఇంటి వారిని బాధపెట్టును లంచము అసహించుకుని వాడు బ్రతుకును నీతిమంతుని మనస్సు యుక్తమైన ఇచ్చుటకు ప్రయత్నించును భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును భక్తిహీనులకు యహోవా దూరస్థుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము మంచి సమాచారము ఎముకులకు పుష్టి అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును శిక్ష వాడు తన ప్రాణమును తృణీకరించును వినువాడు వివేకి వివేకియగును యందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసనమునకు సాధనము ఘనతకు ముందు వినయముండును ఇంతటితో సామెతలు పదిహేనవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి